ప్రభునందు ప్రియమైన Prardhana ఛానల్ విశ్వాసులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మహాకృప చేత మరొకసారి మనమందరం కలుసుకొని దేవుని వాక్యాన్ని వినటానికి, చెప్పటానికి నాకును సమయం ఇచ్చిన మన దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమైంటున్నాం. సమయంలో దేవుని యొక్క లేఖన భాగంలో నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకొని పోయే ముందు చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా యేసయ్యా, నీకు వందనాలైనా. శక్తి నీదే, బలము నీదే, ప్రభావం నీదే. కాలములు సమయములు సమస్తము నీ స్వాధీనములో ఉన్నవి. అయ్యా, ముఖ్యముగా బలహీనుడను కనికరించండి. నీ పక్షంగా నిలబడి నీ మాటలు అందించబోతున్నాను. శక్తివంతమైన నీ మాటలు అందించబోతున్నాను. లేని మాటలు కల్పించకుండా, ఉన్న మాటలు తీసివేయకుండా, ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా నీ మాటలే పలకటానికి నాకు సహాయం చేయండి. TV లో వర్తమానం వింటూ చూస్తున్న మా సోదరి సహోదరులందరినీ కూడా ఈ వాక్యము వింటూ ఉండగా వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆశీర్వాదకరమైన మాటలు వింటున్నారు కనుక వారిని కూడా ఆశీర్వదించి దీవెనకరంగా చేయమని ప్రార్థిస్తున్నాను. దుష్టుడు ఎవరి హృదయంలో నుండి వాక్యము దొంగిలించకుండా ప్రతి వారి హృదయంలో నీ వాక్యానికి నీరు కట్టి ఫలింపచేయను ఆయన కనికరించి సహాయం చేయమని ప్రభు అని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియమైన సోదరి సహోదరులందరికీ ప్రభు నామమును బట్టి మీ అందరూ కూడా వందనాలు చెల్లిస్తున్నామండి. మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. కారణం ఏమిటంటే మీరు ఫోన్ ఫోన్ చేస్తూ ఉన్నారు, మీ సమస్యలు చెప్తా ఉన్నారు. మీ కొరకు నేను మేము మా సంఘము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అంచేత దేవుని యొక్క లేఖన భాగంలో నుండి సమయంలో విశ్వాసుల సమస్యను తెలుసుకును యేసయ్య, విశ్వాసుల యొక్క సమస్యలను తెలుసుకొను యేసయ్య అంశం. ఈ అధ్యాయములో నుండి ఈ సమస్యల విషయంలో దేవుడు ఎలాగన స్పందిస్తాడో, మన ప్రభు ఎలా స్పందిస్తాడో లేఖన భాగంలో నుండి మనం తెలుసుకోబోతున్నాం. ఎవరికైనా ఏ సమస్యలైనా ఉన్నట్లయితే మీరు జాగ్రత్తగా వినండి. ప్రభునందు ప్రియులారా, భయపడొద్దు, దిగులు చెందవద్దు, ఏ విధంగా కూడా నిరాశ చెందవద్దు. అంచేత ఆ సమస్య ఉన్నటువంటి వారి మధ్య యేసు ప్రభువారు ఎలా వాళ్ళు చెప్పకోకుండానే ఆ సమస్యను తెలుసుకొని ఎలా పరిష్కరించాడో ఈ అధ్యాయంలో మనం చూడబోతూ ఉన్నాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై ఆరు నలభై ఎనిమిది వచనాల్లో శిష్యులు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యులు పన్నెండు మంది కూడా వారు తమలో ఎవడు గొప్పవాడు అని వారి తర్కవాదం చేసుకుంటున్నారంట. యేసు వారి హృదయాలోచన ఎరిగి ఈ యొక్క చిన్నపిల్లను తీసుకొని తన యొద్ద నిలవబెట్టాడంట. ఈ చిన్నపిల్ల పిల్లను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొనును. మీ అందరిలో అత్యల్ప ఎవడు అల్పుడై ఉండునో అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని చెప్పి చెప్పాడంట. అంటే వీళ్ళల్లో ఏం పుట్టిందంటే మనలో ఎవరు గొప్పవాడు? పేతురా నువ్వు గొప్పవాడువా? యోహాను నువ్వు గొప్పవాడువా? అంద్రియా నువ్వు గొప్పవాడువా? యాకోబు నువ్వు గొప్పవాడువా? ఏమండి యోహాను నువ్వు గొప్పవాడువా అని ఈ పన్నెండు మంది కూడా తర్కించుకుంటున్నారంట. అంటే గొప్పవాడు ఎవరో తెలుసుకోవాలి. చూసారా, వాళ్ళకున్నటువంటి బలహీనత ఏంటంటే గొప్పవారు కావాలనే బలహీనత. చాలామంది కూడా గొప్పవారు కావాలని, గొప్పవారుగా చెప్పుకోవాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ, విందుకు వెళ్ళినా గొప్ప స్థితిలో కూర్చోవాలి. మీటింగుకి వెళితే నన్ను గొప్ప స్థానంలో కూర్చొనబెట్టాలి. అందరిలో సమాజంలో చూసినట్లయితే నన్ను గొప్పవాడని చెప్పి చెప్పుకోవాలి అనేటువంటిది ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. చాలామందిలో ఈ సమస్య అలాగే ఉండిపోద్ది. ఇలా చెప్పుకుంటూ నన్ను గొప్పవాడని చెప్పుకోవాలి అని చెప్పి ఎవరు చెప్పకపోయినా కానీ కొంతమంది వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటారు. నేను ఇంతటి వాడిని, ఇంత గొప్పవాడిని, ఇంత ఆస్తి ఆస్తిమంతుడిని, ఇంకా ఇంత గొప్పవాడిని అని చెప్పి వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు. చదువులో కానీ, ఇంకా వ్యాపారంలో కానీ, లేక ఉద్యోగాల్లో కానీ, స్థితిలో కానీ, కులంలో కానీ, ఏమండి వారికి ఉన్నటువంటి స్థాయిలో వారు గొప్పవారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. కానీ గొప్పవాడు అనేటువంటి వాడు ఎలా ఉంటాడో యేసు ప్రభువు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి చెప్పాడు. ఏమనంటే ఒక చిన్న పిల్లని తీసుకున్నాడంట. తీసుకొని వాళ్ళ ఎదుట నిలబెట్టాడంట. నిలబెట్టి, ఇదిగో ఈ చిన్న పిల్లను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును అన్నాడు.
ఈ చిన్నపిల్లను నా పేరిట చేర్చుకునేవాడు. చిన్నపిల్లల్ని ఎవరన్నా చేర్చుకుంటారా ఏమండి? ఏమన్నా యుద్ధంలో కానీ, లేకపోతే ఉద్యోగాల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, ఏమండి కొన్ని కొన్ని కార్యక్రమాలు కానీ, ఏదైనా శుభకార్యాలు వచ్చినప్పుడు కానీ పిల్లల్ని పిలుస్తారా? వాళ్ళకి ఇన్విటేషన్ కార్డు ఇస్తారా? ఎవరు. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు. ఏ వాడికి ఏం తెలుసు బుడ్డోడు, వాడికి ఏం తెలుసు పిల్లోడు అని పిల్లవాడిని చాలా హీనంగా మాట్లాడతారు. కానీ యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి చిన్న పిల్లవాడిని అయినా కానీ ఏమండి ఎంతో ఆప్యాయతతో, అనురాగంతో ఏమంటే ఆ పిల్లవాడిని చేర్చుకోవాలంట, చేరదీయాలంట, ఏమండి అతన్ని గౌరవించాలంట, గుర్తించాలంట. వాళ్ళే మీ అందరిలో గొప్పవాడు అన్నాడంట. ఎవరు అత్యల్పుడై ఉంటాడో, అత్యల్పుడుగా చాలా మరి ఏమీ తెలియనటువంటి వాడుగా ఉంటాడో వాడు గొప్పవాడు అన్నాడంట యేసు ప్రభు వారు. అప్పుడు వాళ్ళందరూ కూడా నోటి మీద చేసుకుని, ఓహో గొప్పవాడంటే ఇలా ఉంటాడా అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఈ సమస్య తీరిపోయింది. అప్పటి వరకు కూడా ఆ సమస్య ఉన్నంత వరకు కూడా వాళ్ళకి నిద్ర పట్టలేదు. వాళ్ళు ఏ విధంగా కూడా నిద్ర పట్టలే వాళ్ళకి. నిజంగా ఏదైనా సమస్య కనుక మనకు వస్తే దాని గురించి ఆలోచన చేస్తా ఆలోచన చేస్తా దాన్ని కూడా దాని గురించి రీడింగ్ చేస్తా నిద్ర పట్టదు. అదే ఆలోచనలో ఉంటాం, నిద్ర పట్టదు. కుక్కరో కో అని చెప్పి కోడి కూసేంత వరకు కూడా నిద్ర పట్టదు. ఆ సమస్య ఏమండి, పిల్లలు పెళ్లి సమస్య, లేకపోతే పిల్లలు చదువుకున్నారు ఏం చదివించాలన్న సమస్య, లేకపోతే అప్పుల సమస్య, ఏమండి ఇంకా అనేకమైనటువంటి మరి అనేకమైనటువంటి కష్టాల సమస్య, ఏమండి అనారోగ్య సమస్య, లేకపోతే ఇంట్లో సమస్య, భర్త సమస్య, భార్య యొక్క సమస్య, ఏమండి సరిహద్దుల్లో సమస్య, అనేకమైన సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల వలన నిద్ర పట్టదు. చూసారా? ఇలా సమస్య తీరకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది లోకంలో ఉన్నారు. సమస్యలు తీరక సతమతమైపోయి ఏమండి విడిపోయేవారు కొంతమంది, ఏమండి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు కొంతమంది, కొంతమంది విడాకులు ఇచ్చేటువంటి వారు కొంతమంది, ఇంకా చనిపోయేవారు కొంతమంది.
చదువు మానేసేవాళ్ళు కొంతమంది. చూసారా? ఇలాంటి వాళ్ళు అనేక మందికి ఉంటారు. ప్రభునందు ప్రియులారా, ఆ సమస్య ఎక్కడ తీరదు. ఎక్కడ తీరుద్ది? దినాల్లో చూస్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, అక్కడ సమస్య ఏదో తీరిపోద్దని. కోర్టులకు వెళ్తారు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారు, ఏమండి ఇంకా వివాదపడతా ఉంటారు, అనేక విధాలుగా ప్రయత్నం చేస్తారు ఏదన్నా ఒక సమస్య తీరిపోవటానికి. కానీ ఆ సమస్య ఎక్కడ తీరుతుందంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచి, ఏమండి ఆయన సన్నిధిలో గనుక నీ సమస్య గనుక చెప్పుకున్నట్లయితే ఆ సమస్యను ఆయన పూర్తిగా పరిష్కరించి నీకు న్యాయం చేస్తాడు. ఎందుకని ఆయన అంత గొప్పవాడా అనుకుంటాను. ఆయనైనా గొప్పవాడు, ఇంకెవరు లేరా? ఇంత పెద్ద దేవతలు అనబడిన వారు ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏమండి లాయర్లు ఉన్నారు, జడ్జి ఉన్నారు అని చెప్పేసి అనుకుని వాదించుకుంటూ ఉంటాం. తీరదు ఆ సమస్య, తీరదు. ఎందుకంటే మనిషి యొక్క ఆంతర్యం అనేటువంటిది ఎవ్వరికీ తెలియదు. మనిషి యొక్క ఆంతర్యం అనేటువంటిది, హృదయం అనేది, హృదయంలోని ఆలోచన అనేటువంటిది ఎవరికి తెలుసు అంటే యేసుక్రీస్తు వారికి తెలుసు. ఎందుకంటే మనిషిని నిర్మాణం చేసిన వాడు ఆయన ఒక్కడే. ఆయన ఒక్కడే మనస్సును తెలుసుకుంటాడు. ఈయన ఎంత గొప్పవాడు చూసారా? మనుషులు పై పైన ఉన్నటువంటి దాన్ని చూసి నమ్ముతారు, పై పైన మాట్లాడే మాటను బట్టి అర్థం చేసుకొని చెప్తారు. లేకపోతే ఆ మనిషి యొక్క వర్చస్సును చూసి, శరీరం యొక్క ఆ స్పందన చూసి, మాటలు చూసి, చూపులు చూసి చెప్తారు. కానీ యేసు ప్రభు అలాగని కాదు. హృదయాన్ని అంతరంగమును ఎరిగినటువంటి వాడు. అంతరంగములో ఉన్నటువంటి విషయాలు ఆయనకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. అది పాతాళమే కానీ, భూమిలో కానీ, పరలోకంలోనే కానీ యేసుక్రీస్తు వారికి ఒక్కడికి మాత్రమే తెలుసు. అందుకని దేవుని యొక్క వాక్యములో యోహాను సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనములో ఏమంటున్నాడు చూడండి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఏమండి ఇరవై నాలుగవ వచనం ఏమంటాడంటే, యేసు అయితే యేసు అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనిషిని ఆంతర్యం ఎరిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు అంటండి, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు, అందరి గురించి తెలుసు అంట ఆయనకి. మనమేమి ఆయనకి చెప్పనవసరం, ఆయన ఇలాంటి వాడండి, ఇలాంటి వాడండి, అలాంటి వాడండి అని చెప్పనవసరం. లేకపోతే ఆమె ఇలాంటిదండి, ఇలాంటిదండి, అలాంటిదండి, మంచి మరి వ్యక్తి అండి, లేకపోతే సుప్నాథిదండి, సుప్నాథోడండి అని చెప్పి ఆయనకి చెప్పనవసరంలా. ఆయన అంటే ఆయనకి అందరికీ తెలుసు అంట. ఆయన అందరి గురించి ఆయనకి తెలుసు. అందుకని మనుషులు ఎలాంటి వాళ్ళో తెలుసు ఆయనకి. తర్వాత అంటున్నాడు ఏమండి, ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడు కనుక ఎవడునూ ఆయనకి చెప్పనవసరం లేదు, ఆయన గుర్చి సాక్ష్యం ఇనక్కర్లేదు అంటాడు ఇరవై ఐదో వచనంలో, ఇరవై నాలుగు వచనంలో. ఆయన మనుష్యుని ఆంతర్యం ఎరిగి ఎరిగిన వాడు. ఆంతర్యం తెలుసు అంట. ఏమండి, ఆంతర్యం తెలుసు అంట. ఎందుకని ఈ మాట చెప్తున్నాడంటే, కానా అనేటువంటి ఊరిలో ఒక విందు జరిగిందంట, పెళ్ళికి పెళ్ళు జరుగుతుంది. దానికి యేసు ప్రభు అని పిలిచారు, మరియమ్మ గారిని పిలిచారు. యేసు ప్రభుతో పాటు శిష్యులు కూడా వచ్చారు. ఆ విందులు విందు చేసినటువంటి వ్యక్తి, ఆ యజమానుడు నౌకర్లకు చెప్పాడు, మీరు ద్రాక్షారసం చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవ్వండి అని. మనం టీ అట్లా ఇస్తాము, వాళ్ళు ద్రాక్షారసాన్ని అట్లా ఇస్తారు. ద్రాక్షారసం ఎక్కువగా, ద్రాక్షాలు ఎక్కువగా పండుతాయి అక్కడ. అందుకని వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినట్టుగా, టీ ఇచ్చినట్టుగా వారు ద్రాక్షారసం ఇస్తారు. ప్రభునందు ప్రియులారా, అలాగా వాళ్ళు సిద్ధపరిచినటువంటిది ద్రాక్షారసం అయిపోయింది. ఎందుకంటే అక్కడికి వచ్చిన జనం ఎక్కువ మంది వచ్చేసారు. అప్పుడు ఆ యజమాని పనివారి మీద కోప్పడుతున్నాడు, కోప్పడుతూ ఉన్నాడు. మీరెందుకు ఇలా చేశారు, నాకు అవమానం తెచ్చారు, మీ వలన నాకు అవమానం కలుగుతుంది అని చెప్పి వాళ్ళ మీద కేకలేస్తున్నాడు. అప్పుడు మరియమ్మ గారు వచ్చి తెలుసుకొని ప్రభు దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళి, అయ్యా అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, అదేదో చూడు అని చెప్పేసి అన్నది. అప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, నాతో నీకేం పని అన్నాడు. అంటే మరియమ్మ గారు వెళ్ళి అడిగి తెలుసుకుంది, లేకపోతే అక్కడికి వెళ్ళి చూసి తెలుసుకుంది. యేసు ప్రభు వారు ఆల్రెడీ ఆయన తెలుసుకునే ఉన్నాడు. ఆ సమస్య ఒకటి పుట్టింది, ద్రాక్షారసం అయిపోయింది, ఏమండి వాళ్ళు సతమతమవుతున్నారు, యజమాని పని వాళ్ళ మీద కేకలేస్తున్నాడు అని చెప్పి యేసు ప్రభు వారు ముందుగానే తెలుసుకున్నాడు. ఆయనకి ఎవరు చెప్పనవసరంలా, ఆంతర్యం ఎరిగినటువంటి దేవుడు. ప్రభునందు ప్రియులారా, అప్పుడు ప్రభువారు వాళ్ళను చూసి అన్నాడు, ఆ మరియమ్మ గారు చెప్పింది, మీరు వెళ్ళి ఆయన ఏది చెప్తే అది చేయండి అన్నాడు. అప్పుడు వాళ్ళు వెళ్ళి అడిగారు, అయ్యా ఏం చేయమంటావు అన్నారు. బోధకుడా ఏం చేయమంటారు అన్నాడు. అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నాయి, ఆరు రాతి బెల్ బాణల నిండా నీళ్లు నింపండి అన్నాడు. నీళ్లు నింపారు. ఇప్పుడు తీసుకొని వెళ్ళి ఇవ్వండి అన్నాడు. ఏమండి, ఇప్పుడు తీసుకొని వెళ్ళి ఇవ్వండి అన్నాడు. వారు అలాగే ఆ నీరు తీసుకుని వెళ్ళి ముంచి ఇచ్చారంట వాళ్ళు, పనివాళ్ళు. తాగినటువంటి వాళ్ళు ఏమనుకున్నారంటే, అబ్బా ఎంత గొప్ప మంచి రుచికరమైనటువంటి ద్రాక్షారసం ముందు ఇస్తారు ఎక్కడన్నా కానీ, కానీ వీళ్ళు తర్వాత ఇస్తున్నారేంటి అని చెప్పేసి అనుకున్నారంట వాళ్ళు. అంటే ప్రభువు మాట ద్వారా ఆ యొక్క పనివారు ఆ నీళ్లు ముంచి నీళ్లు ఆరు రాతి బాణల నిండా నింపి ఆ నీళ్లు వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి చెప్పినప్పుడు వీళ్ళు ఏమి సందేహించుకోకుండా వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు, వారు త్రాగినప్పుడు అది రుచికరంగా మార్పు మార్పు చెందింది. ఎందుకంటే ఆ పని వాళ్ళు యేసు ప్రభు మాట విన్నారు. వాళ్ళు చూసారా, యేసు ప్రభు మాట విన్నప్పుడు సమస్య తీరిపోద్దండి. యేసు ప్రభు వారు చెప్పాడు, ఆ బాణల నిండా నీళ్లు నింపండి అన్నాడు. నింపారు వాళ్ళు, ఆయన మాట ప్రకారం చేశారు. ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వండి అన్నాడు. వాళ్ళు ఏం మాట్లాడకుండా తీసుకెళ్ళి ఇచ్చారు. వాళ్ళు రుచి చూసినప్పుడు మొదట పోసిన ద్రాక్షరసం కంటే ఎక్కువ మంచి రుచికరమైనటువంటి ద్రాక్షరసంగా మార్చబడిందంట. చూసారు, ఇది ఎంత గొప్ప విశేషమో. అక్కడ పనివారి గొప్పతనం లేదు, మరియమ్మ గారి గొప్పతనం లేదు. యేసు ప్రభు చెప్పాడు, ఆ నీళ్లు నింపండి, ఆ నీళ్లు తీసుకెళ్ళి ఇవ్వండి అని. వాళ్ళు ఆ నీళ్లు తీసుకెళ్ళి ఇచ్చినందువలన, ఆయన మాట విన్నందువలన ఆ నీరు ద్రాక్షారసంగా మారిపోయింది.
అందరూ కూడా అది సరిపడినంతగా ఇంకా మిగిలిపోయిందంట. చూసారా ఆ సమస్య ఎలా తీరిపోయిందో? ప్రియ సోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదన్నా సమస్య మిగిలిపోయింది అంటే, నీ ఇంట్లో ఏదన్నా సమస్య ఉందంటే, నీ శరీరంలో అర్థము కానిటువంటి సమస్య ఏమండి నీకు ఏదన్నా ఉన్నట్లయితే, గుండె సమస్య, ఊపిరితిత్తుల సమస్య, కిడ్నీ సమస్య, నరాల ఎముకల సమస్య, అది నీకు తెలియటలేదా? డాక్టర్ గారికి కూడా తెలియటలేదా? యేసుక్రీస్తు వారికి తెలుసు. ఆయనకి చెప్పండి నీ సమస్యతో, ఆయనకి చెప్పండి. మీ ఇంట్లో అనేకమైన సమస్యలు ఉంటాయి, గొడవలు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, బిడ్డల సమస్యలు, వారి చదువుల సమస్యలు, అనేకమైన సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా ఎక్కడ తీరిపోతాయి అంటే ప్రభువు దగ్గర తీరిపోతాయి. మీకు విశ్వాసం కనుక ఉన్నట్లయితే, ఈ కార్యం ఆయన చేయగలడు అని చెప్పి నమ్మకం ఉన్నట్లయితే, ఈ కార్యము ప్రభు నా పట్ల తప్పక చేస్తాడు అనే విశ్వాసం, నమ్మిక కనుక నీకు ఉన్నట్లయితే నీ సమస్య ఏదో ఆయనకి చెప్పండి. మరియమ్మ గారు అక్కడ ఉన్నటువంటి సమస్య ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పి ఆయనకి చెప్పినప్పుడు ఆయన శ్రద్ధ తీసుకున్నాడు. ప్రియ సోదరి సహోదరుడా, నీ కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉంటాయి, నీ ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి, నీ వ్యాపారంలో అనేకమైన సమస్యలు ఉంటాయి, చెప్పకూడని, ఎవరికి చెప్పకూడని సమస్యలు నీకు ఉంటాయి. కనుక భయపడక యేసు ప్రభు దగ్గరకు ఆ సమస్యలు ఏదో చెప్పండి, ప్రార్థనాపూర్వకంగా చెప్పండి, దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా చెప్పండి. మీ చింత, మీ వ్యాధి, మీ బాధ, మీ కష్టం, మీ రోగం, మీకున్నటువంటి ఇబ్బందులు యేసయ్యకు చెప్పినట్లయితే ఆ సమస్య తీరిపోద్ది. కారణం ఏమిటంటే ఆయన ఆంతర్యం ఎరిగినటువంటి వాడు, ఆంతర్యం ఎరిగినటువంటి వాడు. ప్రభునందు ప్రియులారా, యేసు అందరినీ ఎరిగినటువంటి వాడు. అంటే ఇప్పుడు నీ హృదయంలో ఉన్నటువంటి సమస్య, నీ అంతరంగంలో ఉన్నటువంటి విచారం, నీ బాధ, నీ విచారం, నీ కష్టం, ఇవన్నీ కూడా ప్రభువుకు తెలుసు. ఎందుకు ఆయన చేయటం లేదు అంటే నువ్వు అడగట్లేదు ఆయనకి, నీ సమస్య ఆయనకి చెప్పట్లేదు. మనుషులకి చెప్తావు, వాళ్ళకి చెప్తావు, వీళ్ళకి చెప్తావు, నిన్ను ఎక్కిరించే వాళ్ళకి చెప్తావు, హేళన చేసే వాళ్ళకి చెప్తావు, అవమానపరిచే వాళ్ళకి చెప్తావు, నీ సమస్యను వెల్లడించి అనేక మందికి చెప్పేవారికి చెప్తావు. కానీ రహస్యాన్ని చూసేటువంటి ప్రభు దేవుడు అయినటువంటి సమస్యను పరిష్కరించేటువంటి దేవుడైన యేసయ్యకు మాత్రం నువ్వు చెప్పట్లేదు. అందుకే నీ సమస్య మిగిలిపోతుంది.
అందుకని సమస్య మిగిలిపోతుంది. కనుక దయచేసి నీవు గమనించవలసింది ఏమిటంటే ప్రభు సన్నిధిలో నీ సమస్యను తెలియపరచమని చెప్పి నీకు మనవి చేస్తున్నాను. అంచేత దేవుని యొక్క వాక్యములో అంటాడు, కీర్తన ఎనభై ఒకటవ కీర్తనలో చూడండి ఎనిమిదవ వచనములు అంటాడు. ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనములో మరి భక్తుడు ఆ దేవుడు అంటాడు, ఎనభై ఒకటో కీర్తన ఎనిమిదవ వచనం అంటున్నాడు. ఎనభై ఒకటో కీర్తన ఎనిమిదో వచనం, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతులు తెలియజేతును. అయో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అంటాడు. చూసారా, ప్రభు అంటున్నాడు. ఏమంటున్నాడంటే అయ్యో అంటున్నాడు. అయ్యో అంటే దాని అర్థం ఏంటంటే, ఒకళ్ళ ఆపదలో పడిపోయినప్పుడు అయ్యో అంటాం, అనుకున్నది జరగకపోయినప్పుడు అయ్యో అంటాం, ఏమండి వాటమి కలిగినప్పుడు అయ్యో అంటాం. అయ్యో అనేటువంటిది విచారకరమైనటువంటి మాట. అందుకని దేవుడు ఇశ్రాయేలీలను చూస్తే రక్షించలేనటువంటి వాటికి వాళ్ళు నమస్కారం చేస్తున్నారంట. రక్షించలేనటువంటి వాటి దగ్గరికి వెళ్ళి మొరపెడుతున్నారంట. వాళ్ళు సజీవుడైనటువంటి దేవుని దగ్గరకు వచ్చి అడగట్లేదు, వాళ్ళు దేవునికి చెప్పట్లేదంట. వాళ్ళు ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి, అష్తారోతు దేవతల దగ్గరికి వెళ్ళి, అమోనీల దేవతల దగ్గరికి వెళ్ళి, ఫిలిష్తీయుల దేవతల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మొరపెడుతున్నారంట. కానీ ఒక్కటి కూడా మాట్లాడట్లేదంట, ఒక్కటి కూడా జవాబు ఇవ్వట్లేదంట. నీ బాధ నీకు ఇంత, ఈ కష్టం నీకు ఎందుకు వచ్చింది, నీకు ఈ శ్రమ వచ్చింది, నిన్ను ఈ సైన్ ఈ యొక్క రాజు నుంచి నిన్ను విడిపించేవారు లేరు అని చెప్పి ఒక్కటి కూడా ఏ విగ్రహం కూడా చెప్పట్లేదంట. అప్పుడు ఆయన అన్నాడు, అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, అయ్యో ఇశ్రాయేలు అంటే, ఇశ్రాయేలు అంటే దాని అర్థం ఏంటంటే, ప్రభువు యాకోబును దేవుడు పిలిచాడు. దేవుడు చెప్పాడు, నీ పేరు ఇక యాకోబు కాదు, ఇశ్రాయేలే అనబడుతుంది అన్నాడు. ఇశ్రాయేలు అంటే ఆశీర్వదించబడిన వాడు అని అర్థం, లేక మగసిరి కలిగిన వాడు అని అర్థం, లేక పోరాడేటువంటి వాడు అని అర్థం. ఈ మూడు లక్షణాలు కూడా యాకోబులో ఉన్నాయి. యాకోబు అంటే ఇశ్రాయేలు జనాంగాన్ని సూచిస్తుంది. అందుకని ఇశ్రాయేలును చూసి ప్రభు జాలి పడుతున్నాడు. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అంటున్నాడు. అంటే వాళ్ళు దేవుని మాట వినుకోకుండా వాళ్ళు ఇష్టానుసారంగా నడుస్తూ ఉన్నారు.
వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వేరే దేవతల దగ్గరికి, దేవుళ్ళ దగ్గరకు వెళుతూ ఉన్నారు వాళ్ళు. అందుకని వాళ్ళకి నా దగ్గరకు వచ్చి కనుక నన్ను అడిగినట్లయితే నేను చేసేవాడిని కదా, మీ సమస్య తీసేసేవాడిని కదా, మీ కష్టాన్ని తీసివేసేవాడిని కదా, మీ బాధలు నివారణ చేసేవాడిని కదా, మిమ్మల్ని స్వస్థతపరిచేవాడిని కదా, నా మాట ఎందుకు వింటలేదు మీరు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. సోదరి సహోదరుడా, ఈ సమయంలో నీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నదో ఏమండి అన్నీ కూడా ప్రభువుకు తెలుసు. అందుకని అక్కడికి ఇక్కడికి వెళ్ళకోకుండా ఏమండి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో ప్రభుని అడుగు. ఏమండి నీ సమస్యను తీర్చేస్తాడు ఆయన, తీరిపోయే మార్గాన్ని చూపెడతాడు, పరిష్కార మార్గం తెలియజేస్తాడు. ఏమండి అడవిలో త్రోవను కలగజేసిన వాడు నీ జీవితంలో నువ్వు సమస్యను దాటి వెళ్ళిపోయేటువంటి మార్గాన్ని నీవు చూపలేడా? సోదరి సహోదరుడా, ఈ సమయంలో నువ్వు గ్రహించి నీకే సమస్య ఉన్నా ప్రభుని అడుగు. ఆయన అంటున్నాడు, నన్ను అడిగితే, నీవు నా మాట వింటే, నేను చెప్పింది కనుక చేస్తే, నా వాక్య ప్రకారంగా నడిస్తే ఎంత మేలు నీకు అంటున్నాడు. అంచేత ఆయన మేలు నీకు ఎప్పుడు చేస్తాడంటే ఆయన మాట విన్నప్పుడు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు పనివారు వచ్చి ఆయన చెప్పినట్లుగా చేశారు. ఆరు రాతి బాణల నిండా నీళ్లు నింపండి అన్నాడు, నింపారు. ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వండి అన్నారు. ఏ మాట మారు మాట్లాడకుండా వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారు. ఆయన మాట వినినందువలన అక్కడ మేలు కలిగింది. ప్రియ సోదరి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్నావు, దేవుని వాక్యాన్ని చదువుతున్నావు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నావు. దేవుని వాక్య ప్రకారంగా కనుక నువ్వు చేసినట్లయితే, విని దాని ప్రకారంగా చేసినట్లయితే నీకు ఎంతో మేలు కలుగుతుంది. గ్రహించలేవు, దానికి సరిహద్దులు లేవు, అంత మేలు కలుగుతుంది. అందుచేత ప్రభు అంటున్నాడు, అయ్యో నా మా నా ఇశ్రాయేలు నా మాట విన్న ఎడల నీకెంత మేలు అంటున్నాడు. అందుచేత ఆయన మాట గనక వింటే నీకెంతో మేలు కలుగుతుంది. ఆయన మాట వింటే నీ సమస్య తీరిపోద్ది, నీ బాధ, నీ కష్టం, వ్యాధి, రోగం, నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి నీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు నాయన. వాక్యం అయా మీరు నా ద్వారా అందించినందుకు నీకు స్తోత్రాలు. ఈ నాయనా వాక్యం వింటున్నటువంటి వారు ఎంతోమంది ఎన్నో సమస్యలు ఉన్నారు అయ్యా. నాయనా పిల్లలు లేక సమస్యలు చేత బాధపడుతున్నారు, పెళ్ళైనా అనేకమైన బాధలు పడుతూ సమస్యలు ఎదుర్కొంటున్నారయ్యా. కరువు, కష్టము, వ్యాధి, బాధ, రోగం, పేదరికం, ఆర్థికం, అనేకమైనటువంటి ఇబ్బందులు ప్రభువ, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ప్రభువ, కుటుంబ సమస్యలు నాయన అయా, బిడ్డల సమస్యలు, వారి చదువుల సమస్యలు ఎదుర్కొంటున్నారయ్యా. వారందరికీ కూడా సహాయం చేయండి. నీ మాట విని నీ మాట ప్రకారంగా చేసి అయ్యా వారందరూ కూడా సమస్యల నుండి విడుదల పొందినట్లుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. దేవుని వాక్యం ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, యేసు నామములో మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోవును గాక. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా యేసు నామములో తొలగిపోవును గాక. తండ్రి నీకు వందనాలు. అలాగని మీరు జరిగిస్తున్నందుకు నీ స్తోత్రాలు. వర్తమానం అందించడానికి సహాయపడిన అయా కుమార్తె ప్రభువ చెల్లి బుజ్జమ్మను బట్టి, వారి కుమారులు నానిని బట్టి, చిన్నిని బట్టి నీకు వందనాలు. వారి జీవితంలో, కుటుంబంలో ఎన్నో మా తండ్రి సమస్యలు తీసివేసావు నాయన, ఎంతగానో అభివృద్ధి పరిచావు ప్రభువా, నీకు వందనాలు. వాళ్ళు ఏమై ఉన్నారు అదంతా నీ వలన అయి ఉన్నారు ప్రభువా. అయా చిన్న కుమారుడు అమెరికాలో చేస్తున్నాడయ్యా నాయనా, కుమారుడికి వివాహం కావాలని కోరుతున్నారయ్యా. ఆ సమస్య కూడా తీరిపోవాలని ఆశపడుతున్నారు. ఆ సమస్య కూడా తీరిపోనట్లుగా సహాయం చేయమని ప్రభుని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సహోదరులారా, మీకేదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే, ఆర్థిక సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా ఉన్నట్లయితే మీరు మంచి నమ్మకంతో ఫోన్ చేయండి. ఎప్పుడైనా కానీ నా ఫోన్ లిఫ్ట్ చేస్తాను. అర్ధరాత్రి వేళ కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రభు మీకు సహాయం చేస్తాడు. అనేక విధాలుగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. స్పాన్సర్ చేసిన చెల్లి బుజ్జమ్మకు, నానికి, చెన్నికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సమాధానం, సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వ రాక పర్యంతం మనందరికీ తోడైండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Thank you.